భారత జాతి నాది నవ భారత వీర కిశోర నేను, ఈ భారతి కన్న తల్లి నను పాలన చేసిన పాలవిల్లి, ఈ భారత మాతృగర్భమున కోరి జన్మింతు శతకోటి జన్మముల్. ఓ భారత భారతీ అందుకొనవమ్మ శత సహస్ర నమస్సుమాంజలి. భారత భారతి శ్రీ చరణారవిందాలకు నమస్కరిస్తూ ప్రపంచ ఉద్యమాలకే ఉదాహరణ భారత స్వాతంత్ర్య ఉద్యమం. ఎందరో భారతీయ స్వాతంత్ర్య సమరయోధులు తమ తన మన ధన జీవన సర్వస్వ త్యాగాలతో మనకు స్వాతంత్ర్యం సిద్ధించింది. వారిని స్మరించుకుంటూ, వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం మన కనీస బాధ్యత. మన అపూర్వమైన అద్భుతమైన స్వాతంత్ర్య పోరాటం గురించి తెలుసుకుందాం. మొదటి భారత స్వాతంత్ర్య యుద్ధం పద్దెనిమిది వందల యాభై ఏడు యాభై ఎనిమిదిలో ఉత్తర మధ్య భారతదేశంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటును మొదటి భారత స్వాతంత్ర్య యుద్ధం అంటారు. ఈ తిరుగుబాటు వైఫల్యంతో ముగిసింది. పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన మీరట్లో సిపాయిలతో మొదలైన తిరుగుబాటు ఉత్తర గంగా మైదానంలోను మధ్య భారతదేశంలోనూ పౌర తిరుగుబాటుగా పరిణమించింది. తూర్పు భారతదేశంలో కూడా తిరుగుబాటు ఘటనలు జరిగాయి. ఈ తిరుగుబాటు ఆ ప్రాంతాల్లో బ్రిటిష్ వారి అధికారాన్ని పెద్ద ఎత్తున సవాలు చేసింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ ఇరవైన తిరుగుబాటుదారులను ఓడించడంతో ఈ పోరాటం ముగిసింది. హత్యలకు పాల్పడని వారికి తప్ప తిరుగుబాటులో పాల్గొన్న మిగతా వారందరికీ బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటిన క్షమాభిక్ష మంజూరు చేసింది.
యుద్ధం ముగిసినట్లు ప్రకటించింది మాత్రం పద్దెనిమిది వందల యాభై తొమ్మిది జూలై ఎనిమిదిన. ఈ తిరుగుబాటును సిపాయిల తిరుగుబాటు, భారతీయ తిరుగుబాటు, గొప్ప తిరుగుబాటు, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, భారతీయ పునరుత్థానం, మొదటి భారత స్వాతంత్ర్య సంగ్రామం అని అనేక పేర్లతో పిలుస్తారు. భారతీయ సిపాయిలకు బ్రిటిష్ అధికారులకు మధ్య గల జాతీయ సాంస్కృతిక వైరుధ్యాలు, బ్రిటిష్ వారి తీవ్రమైన సాంఘిక సంస్కరణలు, కఠినమైన భూమి శిస్తులు, భూస్వాములు, జమీందారుల అకృత్యాలు, బ్రిటిష్ వారి పాలన పట్ల ఉన్న వ్యతిరేకత ఈ తిరుగుబాటుకు పురికొల్పాయి. భారత పాలకులైన మొఘలాయి, పేష్వాల పట్ల బ్రిటిష్ వారికి ఉన్న నిర్లక్ష్య వైఖరి, అవధ్ విలీనం లాంటి రాజకీయ కారణాలు భారతీయులలో బ్రిటిష్ పాలన పట్ల వ్యతిరేకత కలిగించాయి. చాలామంది భారతీయులు ఈ తిరుగుబాటులో పాల్గొనలేదు. కొంతమంది బ్రిటిష్ వారికి మద్దతుగా పోరాడారు కూడా. అధిక శాతం ప్రజలు బ్రిటిష్ వారి అధికారానికి విధేయులుగా ఉన్నారు. ఇరు పక్షాల వైపున హింస జరిగింది. తిరుగుబాటుదారులు బ్రిటిష్ వారిపైన, వారి స్త్రీలు, పిల్లలపైన హింసాకాండ జరపగా బ్రిటిష్ వారు గ్రామాలకు గ్రామాలనే తగలబెట్టారు. ఢిల్లీ, లక్నో నగరాలను ధ్వంసం చేశారు. ఆధునిక భారతదేశ చరిత్రలో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు ప్రత్యేక స్థానం ఉంది. దీన్ని బ్రిటిష్ సామ్రాజ్యాధికారంపై స్వదేశీ బలాలు చేసిన చారిత్రక తిరుగుబాటుగా పేర్కొన్నారు. కానీ దీనికి భారతదేశంలో మెజారిటీ వర్గం మద్దతు లభించలేదు. ఈ తిరుగుబాటును బ్రిటిషర్లు పూర్తిగా అణచివేయగలిగారు. పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధానంతర సంఘటనలన్నీ బ్రిటిషర్లకు విజయాలను తెచ్చిపెట్టాయి. ప్లాసీ యుద్ధం తర్వాత సరిగ్గా ఒక శతాబ్ది కాలానికి జరిగిన ఈ తిరుగుబాటులో అణచివేతకు గురైన ఒక చిన్న వర్గం మాత్రమే బ్రిటిషు ఆధిపత్యాన్ని వ్యతిరేకించి పోరాడింది. మీరట్లో తిరుగుబాటు మొదలయ్యాక తిరుగుబాటుదారులు వెంటనే ఢిల్లీ చేరుకొని చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్ను తిరుగుబాటుకు నాయకుడిగా, భారతదేశ చక్రవర్తిగా ప్రకటించారు. అప్పటికి అతడి వయస్సు ఎనభై ఏళ్ళు దాటింది. పెద్ద సంస్థానాలైన హైదరాబాద్, మద్రాసు, తిరువన్కూర్, కాశ్మీర్లతో పాటు రాజపుతానాలోని చిన్న సంస్థానాలు కూడా ఈ తిరుగుబాటులో పాల్గొనలేదు.
British governor general Lord Canning మాటల్లో చెప్పాలంటే, తుపానులో నిలబడ్డ బ్రేక్ వాటర్స్ లాగా ఈ సంస్థానాలు బ్రిటిష్ వారికి అండగా నిలబడ్డాయి. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా అవధ్లో ఈ తిరుగుబాటు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా చేస్తున్న దేశభక్తియుత పోరాటంగా రూపుదాల్చింది. భారతదేశ బ్రిటిష్ సామ్రాజ్యాల చరిత్రలో ఈ తిరుగుబాటు ఒక ముఖ్యమైన మలుపుగా పరిణమించింది. ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దుకు, భారతీయ సైన్యం, ఆర్థిక వ్యవస్థ, భారతీయ పరిపాలనా వ్యవస్థలను బ్రిటిష్ వారు గుర్తించేందుకు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నాటి భారత ప్రభుత్వ చట్టం చేసేందుకు దారితీసింది. ఆ తర్వాత భారతదేశం నేరుగా బ్రిటిష్ ప్రభుత్వ పాలనలోకి వచ్చింది. భారతీయులకు బ్రిటిష్ వలస రాజ్యాల పౌరులకు ఉండే హక్కులను ఇస్తూ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటిన విక్టోరియా రాణి ఒక ప్రకటన కూడా చేసింది. తిరుగుబాటు స్వభావం. వినాయక్ దామోదర్ సావర్కర్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో లండన్లో ప్రచురించిన First War of Indian Independence అనే పుస్తకం పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు స్వరూప స్వభావాలను ప్రశ్నించింది. దీనిపై జాతీయవాదులు, చరిత్రకారుల మధ్య చర్చలు మూడు అంశాల చుట్టూ పరిభ్రమించాయి. అవి: ఒకటి, తిరుగుబాటు అనేది సిపాయిల ప్రతిఘటన. రెండు, జాతీయ పోరాటం లేదా స్వాతంత్ర్య యుద్ధం. మూడు, అది జమీందారుల అసంతృప్తి, వారి ప్రతిచర్య. సిపాయిల తిరుగుబాటు పితూరి. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో బ్రిటిష్ చరిత్రకారులు కొంతమంది పరిశీలకులు ఈ తిరుగుబాటును సిపాయిల పితూరి అని అభిప్రాయపడ్డారు. సిపాయిలు తరచూ అతి స్వల్ప కారణాలకు సైతం తిరుగుబాటు చేయడం వల్ల జాన్ లారెన్స్ స్మిత్ లాంటి చరిత్రకారులు దీన్ని కేవలం సిపాయిల పితూరిగా వర్ణించారు. ఈ సంఘటన గురించి పూర్తిగా దేశభక్తి లోపించింది, సరైన స్వదేశీ నాయకత్వం లేదు, మద్దతు లేదు అని జాన్ సీలే పేర్కొన్నారు. టిఆర్ హోల్నెస్ అనే చరిత్రకారుడు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును నాగరికత అనాగరికతల మధ్య జరిగిన సంఘర్షణగా పేర్కొన్నాడు. బ్రిటిషర్లకు నాగరికత ఉందని, భారతీయులకు లేదనే అతడి అభిప్రాయం అనేక విమర్శలకు గురైంది. ఈ భారత మొదటి స్వాతంత్ర సంగ్రామం ఇది మే పది పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి జూన్ ఇరవై పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు, అనగా ఒక సంవత్సరం ఒక నెల రెండు వారాలు ఐదు రోజులు ఈ పోరాటం కొనసాగింది. దీని ఫలితం ఆంగ్లేయులు విజయం సాధించారు, తిరుగుబాటును అణిచివేశారు, మొఘల్ సామ్రాజ్య పతనం జరిగింది, భారతదేశంలో కంపెనీ పాలనకు ముగింపు జరిగింది, బ్రిటిష్ రాణి పరిపాలన కొనసాగింది, ప్రారంభమైంది. రాజ్యాంగబద్ధమైన మార్పులు ఈస్ట్ ఇండియా కంపెనీ పాలిత ప్రాంతం నుంచి బ్రిటిష్ ఇండియా సామ్రాజ్య స్థాపన దీంతో భారతదేశంలో ప్రారంభమైంది.